హాయ్ అండి, ఇప్పుడే ఉదయాన్నే అయితే లేసాము. పైప్ అయితే అడ్డంగా ఉందంటే వాకిలి చిమ్మాలి కదా ఉదయాన్నే, అందువల్ల పైప్ చుట్టేసి అయితే ఇప్పుడైతే చీపురు కట్ట తీసుకొని ఉదయాన్నే ఇప్పుడు వాకిలి అయితే చిమ్మాలి. చిమ్మేసిన తర్వాత అయితే అంటే మట్టి ఇసుక అన్నమాట ఇక్కడ ఉండేది ఎక్కువగా, ఇసుక ఎక్కువగా మెట్ల మీదకి వెళ్తూ ఉంటుంది. అందువల్ల మెట్ల మీద అయితే చిమ్ముతున్నాను. అంటే ఇసుక భూమి ఇది, నువ్వు ఎంతైనా నీళ్ళు చల్లండి అయితే ఇసుక లేసిపోతూ ఉంటుంది, దుమ్ము దుమ్ముగా అయిపోతుంటుంది అయితే మాకు నేల అయితేను. అందువల్ల చిమ్ముతా ఉన్నాను ఉదయాన్నే లేచి. మీరు ఉదయాన్నే ఎలాంటి పనులు చేస్తున్నారో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఈదిలోకి అయితే వెళ్తున్నాను. అంటే రోడ్డు అనమాట, అది సిమెంట్ రోడ్డు. సిమెంట్ రోడ్లు అయితే మట్టి అయితే ఉండదు, వాకిట్ల వరకే ఇసుక ఉంటుంది మాకు. సిమెంట్ రోడ్డు అనమాట ఇదైతేను. మా అదైతే ఈది అనమాట, రోడ్లోకి వెళ్తుంది ఈది. ఇక్కడైతే మట్టి అయితే ఉండదు అనమాట, నీట్గా ఉంటుంది ఈదిలో వరకు. ఇంట్లోనే మట్టి అనమాట మాకు, ఇసుక అనమాట. డమ్ముకైతే నీళ్ళు అయితే పట్టి పెట్టుకుంటాము, ఆ డమ్ములో నీళ్ళు అయితే పోసుకుంటున్నాను బకెట్కి అయితేను. మంచినీళ్ళు అయితే చల్లుతున్నాను అనమాట. అంటే పేడ అయితే దొరకలేదు, మంచినీళ్ళు పట్టి పెట్టుకొని ఉంటాను డమ్ముకి, ఆ నీళ్ళు అయితే పోసుకొని నీళ్ళు అయితే చల్లుతున్నాను అనమాట. ఇవన్నీ నీళ్ళు చల్లిన ఇసుక అయితే లేసిపోతూ ఉంటుంది మాకు, అంటే ఇసుక నేల కాబట్టి. పేడ చల్లితే 2 రోజులు అట్లాగ ఉంటుంది, మళ్ళీ లేసిపోతూ ఉంటుంది అనమాట. అయితే బట్టలు అయితే నానేయాలి, టబ్బు అయితే తెస్తున్నాను, జారింది అనమాట. ఆడ బట్టలు 2 రోజులు బట్టలు అయ్యి బట్టలు నానేసుకోవాలి. బట్టలు నానేసిన తర్వాత అయితే మళ్ళీ వేరే పనులు చేసుకోవాలన్నమాట. నీళ్ళు ఎత్తుకొని ఇప్పుడు బట్టలన్నీ ఆడేసేసి బకెట్లో నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. డమ్ములో ఉన్నాయి కదా నీళ్ళు, ఆ నీళ్ళు ఎత్తి దాంట్లో అయితే పోసుకుంటున్నాను. అంటే బట్టలు నానేయాలి కదా, అందువల్ల నీళ్ళు అయితే పోసుకొని సరుకు బట్టలను తీసుకొని నీళ్ళల్లో వేసుకొని ఇప్పుడైతే బట్టలు అయితే నానేయాలి. అంటే ఇంట్లో పనులు చేసుకుని వచ్చేటప్పటికి బట్టలు అయితే నానిపోతాయి, అందువల్ల ముందుగా అయితే నానేస్తాను అనమాట. ముందు కల్లాపు జల్లేసి వాకిలి చిమ్మేసిన తర్వాత అయితే కూడా బట్టలు అయితే నానేసేసుకుంటాను. అంటే ఇంట్లో పనులు చేసేటప్పటికి ఇవి అయితే నానిపోతాయి అన్నమాట. అప్పుడు వచ్చి నిదానంగా పనులన్నీ పూర్తయినాక అప్పుడైతే పులుముకుంటాను. అందువల్ల అయితే ముందుగా అయితే ఉదయాన్నే బట్టలు అయితే నానేసుకుంటాను నేనైతేను. ఇలా నానేసేసుకొని ఇలా చేసుకుంటాను మా పనులు అనమాట. ఉదయాన్నే ఇలా చేసుకుంటాను అనమాట. ఎండబడి పొలం అలాంటి కష్టం అంటే ఎండ ఉంటుంది, అందువల్ల ఉదయాన్నే నానేసుకొని ఇట్లా నీళ్ళు అయితే రాలేదు. ఇప్పుడు నీళ్ళు వస్తాయి అనమాట, ఎండబడితే నీళ్ళు వస్తాయి. అప్పుడు ఆ నీళ్ళు వచ్చినప్పుడు అప్పుడు బట్టలు అయితే పులిమేస్తాను అనమాట. ఇప్పుడైతే నీళ్ళు అయితే రాలేదు.
ఇప్పుడైతే వరండా అయితే చిమ్మాలి. మా ఆయన్ని అయితే బండి అయితే తీయమన్నాను. ఇల్లు అయితే చిమ్ముకొని వచ్చేసాను. అయితే బండి అయితే తీస్తా ఉన్నాడు అనమాట. అంటే వరండాలో పెట్టుకుంటాం, నైట్ బయట పెట్టుకుంటే ఎలుకలు అవి తిప్పు పట్టేస్తాయి అనమాట. ఇట్లాగా గొప్ప ముందు డోమ్ ఉంది కదా, డోమ్లో ఒక రోజు అయితే గూడైతే పెట్టేసిన ఎలుకలు, అందువల్ల బండి రిపేర్ అయితే వచ్చింది. అప్పటి నుండి వరండాలో అయితే పెట్టేసుకుంటాము. బండి అయితే బయట అయితే పెట్టేశాడు. ఇప్పుడు వరండా అయితే చిమ్ముతా ఉన్నాను. అయితే ఈ పనులన్నీ బయటకు చిమ్ముకొని అయితే వెళ్తున్నాను. చిమ్మేసిన తర్వాత మట్టి ఎక్కువ వస్తూ ఉంటే బయటికి లోకి వస్తూ ఉంటాం కదా, ఇసుక అయితే వస్తూ ఉంటుంది. చిమ్ముతా ఉంటే వస్తూనే ఉంటుంది అనమాట. పొద్దు పొద్దులు వస్తుంది, చిమ్ముతూ ఉండాలి. మట్టి నేల అయిపోయింది అయితే. ఇప్పుడైతే బియ్యం అయితే వేసుకొని చెరుగుతున్నాను. పనులన్నీ అయిపోయేటప్పటికి బాగా నానిపోతాయి అన్నమాట బియ్యం. రేషన్ బియ్యం కదా, అందువల్ల చెక్క పురుగులు, సన్న పురుగులు అవి అయితే ఉంటాయి. అవన్నీ ఇట్లా ఏరేసుకోవాలి. కొన్ని పోతాయి, కొన్ని చెత్తలో రాళ్ళు అవి అయితే ఉంటాయి. అవన్నీ ఏరేసుకోవాలి నీట్గా, బాగా చెరుక్కొని అప్పుడైతే చేసుకోవాలి. అంటే దుమ్ము ఉంటుంది అన్నమాట ఎక్కువ రేషన్ బియ్యం కాబట్టి, అందుకని చెరుక్కొని అప్పుడైతే పాత్రలో అయితే పోసుకుంటున్నాను. బాగా
ఇప్పుడు తీసిన వీళ్ళు అనుకోను నేను. కరమంత్రమా?
కర్మంత్రం, కర్మంత్రం, తాత తాత కర్మంత్రం, తాత కర్మంత్రం
కరమంత్రం పెళ్లి కాదు, కరమంత్రం తాత కరమంత్రం.
ఇద్దరికి వచ్చారు, నువ్వా అమ్మకి వచ్చి.
వచ్చారు.
అందరికి వచ్చిన ఫోన్ చేసి చెప్తున్నా.
అంటే మా బాబాలు వస్తారని చెప్పారు కదా, వచ్చారు. అంటే మా ఆయనకైతే ఆరోగ్యం బాగాలేదు. అప్పుడే హాస్పిటల్లో ఉండేటప్పుడు అయితే వీలు కుదరలేదు. ఈ రోజు అయితే వచ్చారనమాట. మా నాన్న తమ్ముళ్ళు అనమాట వీళ్ళిద్దరు. ఈయనైతే చిన్న తమ్ముడు, ఈయనైతే పెద్ద తమ్ముడు అనమాట. అంటే వీలు పడదనమాట వాళ్ళకంటే ఇంటి దగ్గర చాలా ఇబ్బందులు ఉన్నాయి. అంటే బర్రెలు ఇంట్లో చూసుకోవాలి, బయట చూసుకోవాలి. అందువల్ల ఈ రోజు వీలు చూసుకొని ఇన్ని రోజుల తర్వాత అయితే చూసేదానికైతే అక్కడైతే రాలేకపోయాడు అనమాట.
సేద్యాలు.
ఈ రోజు ఇంటికి వచ్చి చూసి పలకరించేదానికైతే వచ్చారు. చూడండి, ఎనుమడుగు ఇద్దరు అయితే వచ్చారనమాట.
ఆయన మా పెదనాయన ఉన్నాడు ఒక ఆయన, మా పెదనాయన కొడుకున్నాడు ఒక ఆయన, వాడు మా పెదనాయన కొడుకులు నాయన, వాళ్ళిద్దరు చనిపోయారు.
అంటే మన టీడీఎల్ అంటే మా బాబాలు వస్తున్నారని చెప్పాను కదా, ఈ రోజు అయితే వచ్చారనమాట చూసేదానికి. రోజు వీలు పడింది, అంటే వర్షం లేదనమాట ఈరోజు.
మా నాయన పెదనాయన.
ఈ రోజు అయితే వచ్చారు.
వీళ్ళ నాయనే తెలుసు నాకు.
ఇప్పుడైతే బయలుదేరి ఇంటికైతే వెళ్తున్నారు.
వీళ్ళ నాయన వస్తా ఉండేది నా కాడికి. ఇంటికాడ కానీ ఉంటే వచ్చేసింది, 5 నిమిషాలలో వచ్చేసింది నా కాడికి.
నేను అన్నయ్య చచ్చిపోయింది పెద్ద లైన్ తగిలి ఆయన పెద్ద లైన్ కర్రలు పట్టుకున్నా చచ్చిపోయిందా మా అన్న.
చెప్పులు చెప్పులు అయితే ఇంటికి అయితే వెళ్తా ఉన్నారు.
పెదనాయన
ఇప్పుడు మళ్ళీ గంగపట్నం అయితే వెళ్ళాలన్నమాట. మా చెల్లెలు ఉంది అక్కడ, మా చెల్లెలు దగ్గరికి వెళ్ళి ఆమెను చూసుకొని అప్పుడు ఇంటికి అయితే వెళ్తారనమాట.
ఇంటికి వెళ్తారు.
బాయ్ చెప్పండి.
బాయ్. ఫోన్ చేస్తుండ్రా.
నాకు చెల్లు, ఇది అక్క.
ఆయన ఏం కావాలా?
తమ్ముడు.
తమ్ముడు. ఇద్దరు అన్నల తమ్ముళ్ళు.
ఆ, అన్నల తమ్ముళ్ళు. నేను ముందు, నా తర్వాత కిష్టమ్మ, గడకాలకి ఇచ్చిన అమ్మి, ఆ తర్వాత ఈయన.
ఏందేమో కవర్లలో పెట్టుకొని ఉండవా?
మా బాబాలు వచ్చారు కదా, వస్తా వస్తా అయితే ఇవి అయితే తెచ్చారనమాట. జాంకాయలు అంటే జాంకాయలు మనం తెమ్మనుల్లా, అంటే రోజు ఒకటి తినమన్నాడు డాక్టర్ అని చెప్పల్లా. అందువల్ల రెడ్డోరింటికి వెళ్ళి మరీ కోసుకొని వచ్చాడు అంట మా బాబాయ్ తిన. ఇవి అయితే మా చిన్న బాబుది. ఆ చిన్న బాబు మా చిన్నమ్మ అయితే నిన్నైతే కాల్సిందంట. ఈ రోజు ఊరు వస్తుండ్రు కదా, అందువల్ల ఇచ్చి పంపించింది. ఇవి అయితే మా తమ్ముడి అన్నమాట. తమ్ముడు రాజా వల్ల రాజా ఇచ్చి పంపించాడంట. అక్క దగ్గరికి వెళ్తున్నావు కదా ఎత్తుకొని పని, ఇవి అయితే పంపించాడు. ఇది వచ్చి కారాసు, ఇది కూడా మన ఊరే. ఇవి వచ్చి నాకు పట్టు అంటే పండగ చేసుకున్నారు కదా, వస్తా వస్తా ఇవి అయితే తెచ్చి ఇచ్చేసి అన్ని అయితే వెళ్ళారనమాట. ఇప్పుడేనా నిన్న వస్తారని సాంబార్ కూడా చేసి పెట్టాను అనమాట. శనివారం అని నిన్న వస్తారు, నీసు తింటారు కదా కొంతమంది, అందువల్ల సాంబార్ చేసి పెట్టాను. అయితే వర్షం వల్ల ఆగిపోయారు అనమాట. ఈ రోజు అయితే ఉదయాన్నే వచ్చారు. వచ్చి ఇవన్నీ ఇచ్చేసి అయితే వెళ్ళిపోయారు. చూసారు కదా, అంటే మా నాన్న తమ్ముళ్ళు అనమాట ఇద్దరు, ఎనుముడుగులది. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్లో ఉన్న కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.